నమస్కారం అందరికీ. ఈరోజు మనం తెలుసుకుందాం ఓ చిన్న కథ, అందమైన కథ. గోవింద అని పిలవడం ఎలా మొదలైందో. ఒకరోజు చాలామంది భక్తులు తిరుమల క్షేత్రంకి వచ్చారు. స్వామి దర్శనం చేసిన వెంటనే అందరూ ఒక పేరుతో పిలవడం మొదలుపెట్టారు, గోవిందా గోవిందా అని. అప్పుడు దేవతలు స్వామిని అడిగారు, ప్రభు, మీ పేరు వెంకటేశ్వర, కానీ భక్తులు గోవిందా అని పిలుస్తున్నారు ఎందుకు? స్వామి మధురంగా నవ్వుతూ చెప్తారు, గోవింద అని పేరు నా కృష్ణవత స్వరూపం. ఆ పేరులో ప్రేమ, దయ, భక్తి అన్నీ ఉంటాయి. ఈ పేరు నాకు చాలా ఇష్టం. భక్తులు ప్రేమతో పిలిచిన ప్రతిసారి నేను వారికి రక్షించేవాడిని అని చెప్తారు. అప్పటి నుంచి గోవిందా గోవిందా అని పిలవడం ఒక పరంపర అయ్యింది. దర్శనంకి వచ్చి ఈ నామంతో పిలవడం స్వామికి చాలా ఇష్టం. సో ఫ్రెండ్స్, మీరు కూడా భక్తితో గోవిందా అని పిలవండి. స్వామి తప్పకుండా మీపై కృప చూపిస్తారు. జై శ్రీ వెంకటేశాయ. గోవింద గోవింద.